హాయ్ అందరికీ. ఈ దోశలు మనం పప్పు నానపెట్టకుండా, పిండి రుబ్బకుండా 5 మినిట్స్లో చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా చాలా బాగా వచ్చినాయి మెత్తగా దోశలు. వీటికి కావాల్సినవి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బియ్యపిండి, పావు కప్పు శనగపిండి, ఒక కప్పు పెరుగు, అరకప్పు వాటర్, ఒక మీడియం సైజ్ బంగాళదుంపలు తీసుకొని తొక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో వేసుకున్నాం. ఈ బంగాళదుంపలు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అలా మిక్సీ పట్టుకొని ఆ పిండి అంతా ఒక బౌల్లో తీసుకున్నాం. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వంట సోడా. ఈ వంట సోడా వేసుకోవడం వల్ల దోశలు క్రిస్పీగా మెత్తగా కూడా వస్తాయి, చాలా బాగా వస్తాయండి దోశలు. అలా మొత్తం ఒకసారి కలిసేలాగా తిప్పుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక మనం మామూలు దోశలు ఎలా వేసుకుంటామో అలాగే వేసుకోవచ్చు. అలా వేసుకొని దోశ మీద చిన్న చిన్న ఎయిర్ బబుల్స్ వస్తున్నాయి చూసారా, అవి రావడం వల్ల దోశ క్రిస్పీగా చాలా మెత్తగా వస్తుంది. మనం ఆయిల్ బదులు దోశ మీద అలా నెయ్యి కొంచెం వేసామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశ అలా ఒకవైపు చూసారా ఎంత ఎర్రగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. మన ఇంటికి చుట్టాలు వచ్చారంటే మనం 5 నిమిషాల్లో ఈ దోశలు చేసి పెట్టచ్చు వాళ్ళకి. ఈ దోశలు చట్నీలోనే తినాలనేం లేదండి, ఏ కర్రీలో అయినా తినొచ్చు మనం. పిల్లలకి సాయంత్రం స్నాక్స్గా అయినా పెట్టచ్చు, మనం ఉదయం టిఫిన్ లాగా అయినా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి.